చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ నుంచి ప్రత్యేక రాయలసీమ కావాలని, లేకపోతే రాయలసీమ సమస్యలని కొంతమంది సంఘాలు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. నిన్న మనం చూసాం, కొంచెం సుబ్బారెడ్డి అని ఒక అతను ప్రత్యేక రాయలసీమ కావాలి మాకు, రాయలసీమకు తరతరాలుగా అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడాడు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే సంఘాల పేరుతో వస్తారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మాట్లాడరు. ఏదన్నా డెవలప్మెంట్ జరుగుతూ ఉందంటే ఇప్పుడు అనంతపూర్కి వచ్చినా లేదంటే హంద్రీనీవా వాటర్ కింద దాకా తీసుకెళ్ళినా అవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతూ ఉంటాయి. వీళ్ళు సంఘాల పేరుతో ప్రత్యేక రాయలసీమ అంటూ ఉంటారు.
ఇప్పుడు అండి మన ఆంధ్ర తెలంగాణ డివిజన్ అయింది. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ రెండు కలిసి ఉంటే ఇవాళ మన స్ట్రెంత్ ఎంత అండి?
అవును.
ఎంపీల స్ట్రెంత్ ఎంత, ఎమ్మెల్యేల స్ట్రెంత్ ఎంత, అదొక స్ట్రెంత్ ఎంత ఉండేది. ఇవాళ ఆ స్ట్రెంత్ను కోల్పోయామా? ఇద్దరు విడిపోయాము, వాళ్ళ రాష్ట్రం వాళ్ళకుంది, ఇప్పుడు మన రాష్ట్రం మనకుంది. బట్ ఇప్పుడు ఈ స్ట్రెంత్లో మనం అదే కంబైన్డ్ స్ట్రెంత్ ఉంటే సెంట్రల్ గవర్నమెంట్లో అయినా కానీ మనం ఒక యూపీ లాంటి స్టేట్లా తయారయ్యేటోళ్ళమా?
యా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లాంటి లీడరు ఎన్డీఏలో ఉండి మొత్తం కంబైన్డ్ స్టేట్ అయి ఉంటే ఆ ఇంపాక్ట్ వేరే రకంగా ఉండేది.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఇంపాక్ట్ ఎట్లుండేది, మన మనం ఎంత బెనిఫిట్ పొందేటోళ్ళం.
అవును అవును
ఆ బెనిఫిట్ వల్ల ఆంధ్రాకే పొందుతుంది కానీ తెలంగాణ పొందట్లే కదా.
అవును.
ఆ బెనిఫిట్ మనం ఇప్పుడు మనం సెంట్రల్ గవర్నమెంట్లో ఇవాళ ఓకే, దేవుడి దయ వల్ల సెంట్రల్ గవర్నమెంట్లో ఇవాళ మనకు పదహారు సీట్లు ఉన్నా కూడా మనం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏమంటున్నాము, చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు అంటున్నాం.
ఇప్పుడు
సో ఇద్దరు అంటున్నాం. సో ఇద్దరు అన్నప్పుడు అదే విషయం మన ఆంధ్ర కలిసి ఉంటే అట్లనే ఉండేది కదా, తెలంగాణ కలిసి ఉంటే.
అవును.
సో ఇవాళ విడిపోవడం వల్ల ఆ ఆ బాండ్ ఆ స్ట్రెంగ్త్ ఏది ఉందో కోల్పోతుంటాం.
పదవుల కోసం, పెత్తనం కోసం.
పదవుల కోసము ఏదో ఊరికే ఒక దే ఒక రాష్ట్రం డెవలప్ అవుతుందంటే ఏదో ఏదో ఒకటి ఎవరో ఒకటి వస్తారు, ఏదో ఒకటి అంటాడు, అది పెడతా అంటాడు. ఇవాళ వైజాగ్ డెవలప్ అవుతుందండి, ఈస్ట్ వెస్ట్ డెవలప్ అవుతుంది, గుంటూరు డెవలప్ అవుతుంది, అట్లనే కర్నూలులో డెవలప్ అవుతుంది, అలాగే అనంతపూర్ డెవలప్ అవుతుంది, అలాగే తిరుపతి డెవలప్ అవుతుంది. ఎక్కడ హోల్ రాష్ట్రం అంతా కూడా సైమల్టేనియస్గా డెవలప్మెంట్ అనేది ఫోకస్గా పెట్టి చేస్తున్నారండి. ఎక్కడ డెవలప్మెంట్ అవ్వట్లేదు, అన్ని పక్క డెవలప్మెంట్. ఎందుకు రాయలసీమ అంటే ఏ దానికోసం కావాలి, ఏ అన్నెసరీ టాపిక్స్ అండి వీళ్ళు తీసుకొని వస్తారు, దాని గురించి చర్చ పెడతారు, ఇవన్నీ టైం పనికిరాని పనులు చేసేదండి.
అదే అదే.
ఆ తెలంగాణ విడిపోయినప్పుడు ఎంత బాధపడ్డామండి.
అవును
ఆంధ్రాలో ఉన్నా కూడా మనం లైఫ్ అంతా అక్కడ ఉన్నాము, అక్కడే అక్కడే ప్రాపర్టీస్ ఉన్నాయి, అక్కడే అందరు ఫ్రెండ్స్ పెట్టుకున్నాము, ఫ్యామిలీ ఉంది. ఇప్పుడు ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోయాము, ఇప్పుడు ఆంధ్రాకు ఆంధ్రాకి వస్తున్నాం.
అవును
ఈ ఈ డిస్టర్బెన్స్ తప్పితే రాజకీయంగా లబ్ధి తప్పితే ఏదైనా పనికి వస్తుందండి దాంట్లో?
అవును.
మేమంతా మా యంగ్స్టర్ మే యంగ్స్టర్స్ the ఇట్లాంటి దానికంతా ఫుల్ అగెనిస్ట్. మేము అస్సలు ఎంటర్టైన్ చేయము, ఇంట్రెస్ట్ కూడా లేదు ఆ రకంగా చేయడానికి. ఎవరైనా చేస్తున్నప్పుడు దాని గురించి మాట్లాడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు.